హలో ఆల్, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. సో Vijay Thalapathy తమిళనాడున తన పార్టీని ప్రకటించారండి. తమిళగ వెట్రి కజగం పార్టీ పేరు. సో ఆల్మోస్ట్ అందరూ చాలా వరకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. ఎస్ సార్, మీకోసం మేము వెయిట్ చేస్తున్నామని తమిళ్ ఫ్యాన్స్ అందరూ, తమిళ్ ఫ్యాన్సే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న విజయ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి పొలిటికల్ ఎంట్రీ, కంప్లీట్గా పొలిటికల్ పార్టీ మీద కాన్సన్ట్రేట్ చేస్తాను, ఏ సినిమాలు అవన్నీ ఏం చేయను, రెండు వేల ఇరవై ఆరు లోపల నాకు అంటే అతను పూర్తి చేయాల్సిన సినిమాలన్నీ పూర్తి చేస్తానని విజయ్ ప్రకటించుకుంటూ వచ్చారు. కంప్లీట్గా ఒక పోస్ట్ పెట్టారు. అంతా బాగుందండి. ఎందుకంటే పొలిటికల్ పార్టీ చాలామంది హీరోలు పెడతారు, కొంతమంది ఫెయిల్ అవుతారు, కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది వేరే పార్టీలోకి విలీనం కూడా చేస్తారు. అంటే అది బేస్డ్ ఆన్ సిచ్యువేషన్స్, ఆ కండిషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. మనం ఊరికనే క్రిటిసైజ్ చేసేదానికి కాదు. బట్ ఇక్కడ విజయ్ గారు ఏం చేశారు, పార్టీ ప్రకటించారు, ఇతర పార్టీలకి సపోర్ట్ చేయను, రెండు వేల ఇరవై ఆరులో డైరెక్ట్గా నేను పోటీ చేస్తానని చాలా క్లారిటీతో చెప్పారు. ఇక్కడ మెయిన్ ఆలోచన ఏంటంటే సినిమాలు ఇంకా చేయబోను, పొలిటికల్ కెరీర్ మీదే పూర్తి కాన్సన్ట్రేట్ చేస్తాను అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్గా ఉంటుంది అనేది ఇప్పుడు డౌట్గా ఉంది. ఎందుకంటే విజయ్ గారి ఫ్యాన్స్, నేను కూడా విజయ్ ఫ్యానేనండి, Thalapathy Vijay సినిమా రాకపోతే ఎంత ఫీల్ అవుతాను. ఇప్పుడు ఇదే చాలా ఏళ్ల కిందట మన పవర్ స్టార్ Pawan kalyan కూడా అదే జరిగింది. ఆయన ఏం చెప్పారు, పవర్ స్టార్ Pawan kalyan గారు Janasena పార్టీని ప్రకటించిన తర్వాత నేను కొన్ని రోజుల తర్వాత పాలిటిక్స్లో ఎంట్రీ అవుతాను, అంటే పూర్తి పొలిటికల్గా నేను వాటిలో ఉన్నప్పుడు సినిమా చేయనని చెప్పారు. అవునా? తర్వాత ఏమైంది, మళ్ళీ ఫ్యాన్స్గా మనమందరమే ఆయన్ని సతాయించాము. తర్వాత ఆయన కూడా లేదు ఇది కరెక్ట్ కాదు, అటు పాలిటిక్స్ చూసుకోవాలి ఇటు సినిమాలు చూసుకోవాలని చెప్పి రెండు సైమల్టేనియస్గా మెయింటైన్ చేస్తున్నారు. అయితే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది ప్రొడ్యూసర్లు పవర్ స్టార్ Pawan kalyan కోసం వెయిట్ చేస్తున్నారంటండి. ఎందుకంటే ఆయన పూర్తి పొలిటికల్ పార్టీ మీద, ఆయన పార్టీ మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల కొన్ని కొన్నిసార్లు డేట్ ఇవ్వలేకపోవడము, అంటే డేట్స్ ఇస్తారు కదా మామూలుగా షూటింగ్కి, అలా జరుగుతోంది. సో ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతుంది. At the same time power star Pawan Kalyan గారు కూడా మంచి మంచి సినిమాలే చేస్తున్నారు. మన అందరికీ తెలుసు, ఓజీ వస్తుంది, నెక్స్ట్ హరిహర వీరమల్లు, ఇలా ఉస్తాద్ భగత్ సింగ్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. బట్ ఇలా సగం సగం కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల అటు పూర్తిగా పొలిటికల్ కెరీరు, ఇటు పూర్తిగా సినిమాల పైన ఆయన ఎక్కువగా టైం స్పెండ్ చేయలేకపోతున్నారేమో అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అది కంప్లీట్గా ఆయన వ్యక్తిగతం, ఆయన రెండు బ్యాలెన్స్ చేస్తున్నారని అయితే పవర్ స్టార్ Pawan kalyan ఫ్యాన్స్గా మేమందరం నమ్ముతున్నాం, అది వేరే విషయం. బట్ ఇక్కడ విజయ్ కూడా, మన విజయ్ Thalapathy Vijay కూడా ఇలాంటి ప్రకటనే చేసి, అంటే సినిమాలు ఇంకా పూర్తిగా సినిమాలు పక్కన పెట్టి నేను పాలిటిక్స్లోనే ఉంటాను, రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు అదే తమిళనాడు నుంచి పోటీ చేస్తాను, ఖచ్చితంగా అవన్నీ అవినీతి లేని పాలన కొనసాగించాలి, అలాంటి పాలన రావాలి తమిళనాడులోని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. బట్ ఇది ఎంతవరకు వెళ్తుంది? ఇలాగే పవర్ స్టార్ Pawan kalyan కూడా అలాగే ప్రకటించి తర్వాత మళ్ళీ సినిమాలు కూడా చేశారు కదా. ఇప్పుడు విజయ్ గారు కూడా ఇలాగే ప్రకటించి కొన్ని రోజుల తర్వాత లేదు ఫ్యాన్స్ మనం ఆటోమేటిక్ సతాయిస్తాం కదా. ఇప్పుడు మనకి political star yes senior N T Rama Rao గారి దగ్గర నుంచి పాలిటిక్స్, సినిమాలు రెండూ కలిసిపోయాయి. సినిమాలో నటించిన వాళ్ళే సినిమా స్టార్సే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చాలామంది ఉన్నారు. నేను సపరేట్ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ విజయ్ గారు కూడా అలాగే ప్రకటించి ఎంట్రీ ఇస్తున్నారు. కానీ నెక్స్ట్ మళ్ళీ ఫ్యాన్స్ సతాయించారని, సినిమాలు చేయకపోతే నాకు కష్టమేమో అని మళ్ళీ సినిమాలు చేస్తే ఇదే అవుతుంది కదా. ఫిఫ్టీ ఫిఫ్టీ, ఇటుపక్క పాలిటిక్స్ పొలిటికల్ కెరీర్ చూసుకోలేక అటుపక్క సినిమాల్ని మెయింటైన్ చేయలేక అటు ఇటు అవుతారా అని భయం వేస్తుంది. మాకు కావాల్సింది ఏంటి? మా ఫేవరెట్ స్టార్ హీరోలందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి, అట్ the same time వాళ్ళు సామాజిక సేవ కూడా కంటిన్యూ చేయాలని రెండు కోరుకుంటాం. బట్ అంటే చాలా బ్యాలెన్స్డ్గా చేయడం కష్టం కదా అనేది కొంతమంది అభిప్రాయం. నేనైతే Thalapathy Vijay అయినా మన పవర్ స్టార్ Pawan kalyan గారైనా ఎవరైనా సరే ఖచ్చితంగా బ్యాలెన్స్ చేస్తూ వాళ్ళ కెరీర్ని వాళ్ళు సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారు, వెళ్తారని ఖచ్చితంగా ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ నేను ఇంకోటి చెప్పాలనుకున్నది ఏంటంటే, తమిళగ వెట్రి కజగం అనేదాన్ని అసలు దీనికి మీనింగ్ ఏంటి, ఇది కంప్లీట్ తమిళ్ వర్డ్ కదా అని చెప్పేసి మన తెలుగు వాళ్ళు కొంతమంది సెర్చ్ చేస్తున్నారు. వాళ్ళ కోసం దీనికి మీనింగ్ నేను చెప్పబోతున్నాను. తమిళిగా అంటే తమిళ్ అని, వెట్రి అంటే విక్టరీ అని, గజగం అంటే క్లబ్ అని, అంటే తమిళ విక్టరీ క్లబ్ అని, అంటే తమిళనాడు నుంచి తమిళ విక్టరీ క్లబ్ ఓపెన్ చేసి సక్సెస్ అవుతానరా అని చెప్పి ఆయన చెప్పగానే చెప్తున్నారు. సో మీకు జస్ట్ మీరు కూడా సెర్చ్ చేసి ఉంటారు ఇప్పటికి ఇంటర్నెట్లో మీకు ఆ ఇన్ఫర్మేషన్ అంతా పూర్తిగా దొరికింటుంది. నేను కూడా చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను. మరి మీరు కమెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఏంటి ఈ విజయ్ కూడా మన పవర్ స్టార్ Pawan kalyan గారు లాగే ఫస్ట్ ఇలా ప్రకటించిన తర్వాత ఫ్యాన్స్ మనమే సతాయిస్తున్నామని చెప్పి మళ్ళీ సినిమాలు కూడా చేస్తారా, లేదా ఇలా సినిమాలు చేయనని చెప్పడం ఎంతవరకు కరెక్ట్, అది తప్పని మీరు భావిస్తున్నారా? మనకి Vijay Thalapathy సినిమాలు చేస్తూనే ఉంటేనే సంతోషంగా ఉంటారా? మీ అభిప్రాయాన్ని మీరు కమెంట్ సెక్షన్లో పంచుకోండి, చూద్దాం. Thank you.